నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? గతంలో కూడా చూసాము మనము ఆయన్ని ముసలాయన అని చెప్పి ఇటువంటి వ్యంగ్యంగా మాట్లాడడం. ఈసారి ప్రెస్ మీట్లో బావిలోకి దూకేయండి, అసలు మీకు ప్రజా సమస్యలు పాలన అసలు పట్టించుకోవట్లేదు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఇంకొక ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయడాన్ని ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ సెక్రటరీ బీవీఆర్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి వైసీపీ కీలక నేతలందరూ కూడా ఆయన 70 ఏళ్ళ వయసు అయినా ముసలాయన, ఆయనకేం సాధ్యం, ఆయన ఏం చేస్తారు అంటూ ఇటువంటి కామెంట్స్ ఎన్నో రకాలుగా చేశారు సార్. కానీ ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రెస్ మీట్లో, ఇటీవల కాదు చాలాసార్లు కూడా అన్నారు, ఏదో ఒక బావి చూసి దూకేయండి, అసలు మీకు ప్రజా సమస్యలు పట్టట్లేదు, పాలన అసలు బాలేదు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్. ఇటువంటి విమర్శలు చేస్తే ఓకే ప్రజా సమస్యలు పాలన గురించి, కానీ ఏదైనా బావి చూసి దూకేయండి ఇటువంటి కామెంట్స్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా చూడాలంటారు, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సైకో మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉండడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం. ముందుగా ఇతను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ముసలోడు, 75 సంవత్సరాలు, ఇంకోటి ఇంకోటి, ఆయనకు పరిపాలన చేత కాదు, ఆయన రిటైర్ అవ్వాలి, లేకపోతే రేపో మాపో చచ్చిపోతాడు, లేకపోతే వచ్చే ఎన్నికలకు బతికుండడు అని జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మాటలు మాట్లాడుతున్నారో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఆ చంద్రబాబు నాయుడు గారి వయసే నరేంద్ర మోడీ గారికి కూడా. మరి ఇదే విమర్శలు ముసలోడని, చచ్చిపోతాడని, రేపో మాపో పోతాడని, వచ్చే ఎన్నికల నాటికి బతికొండడని నరేంద్ర మోడీ గారిని అనగలిగినటువంటి దమ్ము జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులకు కానీ ఉందా? లేదు. ఎందుకు అంటే ఆయన గురించి ఇదే మాటలు మాట్లాడితే ఎప్పుడు సిబిఐ వాళ్ళు ఎత్తేస్తారో, ఎప్పుడు ఈడీ వాళ్ళు ఎత్తేస్తారో అనేటువంటి భయం ఉంది కాబట్టి. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఉద్దేశించి, పైగా జగన్మోహన్ రెడ్డి తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తిని ఉద్దేశించి నువ్వు బావిలో దూకాలి అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడుతూ ఉన్నాడో, నేను సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నువ్వు అధికారంలోకి రావడం కోసం 2019 ఎన్నికల్లో మద్యపాన నిషేధం చేస్తాను అక్కచెమ్మల కోసం అన్నాడు. అక్కచెమ్మలంటే నేనేం పొరపాటు అనట్లేదు, అతను అంటాడు అక్కచెమ్మలని, అక్క చెల్లెల కోసం మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చాడు. మరి ఆ హామీని గాలి కుదిలేసినందుకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి సగభాగమైనటువంటి మహిళా లోకాన్ని మొత్తాన్ని మోసం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి కదా బావిలో దూకాలి. జగన్మోహన్ రెడ్డి బావిలో దూకాలనో చావాలనో మేము ఈ రోజు కోరుకోవాలా. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా అధికారంలో ఉండకూడదు, ఇతను అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో విధ్వంసం చేస్తాడని, అతను అధికారంలోకి రాకూడదని కోరుకుంటాం తప్ప జగన్మోహన్ రెడ్డి చావుని మేము ఎప్పుడూ కోరుకోలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా మేము సైకోలం కాదు, మా నాయకత్వం మాకు ఆ రకమైనటువంటి ఆలోచనలు నేర్పలేదు. జగన్మోహన్ రెడ్డి వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తాను అధికారంలోకి వస్తే అన్నాడు.
మరి 5 సంవత్సరాలు సిపిఎస్ రద్దు చేయలేకపోయాడు, ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేకపోయాడు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బావిలో దూకాలి అని మేము కూడా అని ఉండొచ్చు కదా, కానీ మేము అనలేదు. అదేవిధంగా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తాను అన్నాడు, మరి ఆ హామీని కూడా నిలబెట్టుకోలేకపోయాడు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కాలంలోనే లోకేష్ అన్న ఇవాళ డిఎస్సి నిర్వహించేసి రిజల్ట్ ఇచ్చేసి చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద డిఎస్సి, దాదాపు 16,000 మందికి ఒకేసారి డిఎస్సి ద్వారా జాబులు ఇస్తూ ఉన్నారు. మరి ఆ రోజు జాబ్ క్యాలెండర్ హామీని గాలికి వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి బావిలో దూకి చావాలి అని మేమైతే అనలేదు. అసలు నిజంగా ఆ మాటలు అనకూడదు, అతను చావు మేము ఎప్పటికీ కోరుకోవట్లేదు. కానీ నిజంగా ఎవరన్నా బావిలో దూకి చావాలి అంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రాజకీయాల సంగతి కూడా పక్కన పెడితే సొంత తల్లి చెల్లే చీకొట్టినటువంటి వ్యక్తి నిజంగా అతను కదా బావిలో దూకాలి. పైగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుణ్ దేవుడు కూడా సహకరించి అన్ని ప్రాజెక్టులు కూడా నిండిపోయాయి, వర్షాలు బాగా పడ్డాయి, రాయలసీమలో కూడా పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చేసాం. జగన్మోహన్ రెడ్డి పోయి అక్కడ జలహారతి పులివెందుల ఎమ్మెల్యే హోదాలో చేసింది మనందరం చూసాం పోయిన వారం. కాబట్టి ఒకవేళ బావులు ఎక్కడన్నా ఈ మధ్యకాలంలో తక్కువైపోయాయి కాబట్టి అందరూ బోర్లు వేసుకుంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా దూకాలి అంటే పులివెందుల్లోనే అందుబాటులోనే చెరువులు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా దూకి చావాలి అని మేము కూడా అనొచ్చు. కానీ మేము ఆ మాటలు అనట్లా. సొంత చెల్లి పుట్టుకను అవమానిస్తూ తన పార్టీ నుంచి రాతలు రాపిస్తూ ఉంటాడు. నువ్వు ఒక అన్నగా బతికుండొచ్చా, నువ్వు కదా చెరువులోనో బావిలోనో దూకాలి అని కూడా మేము అనొచ్చు. కానీ అలా కూడా మేము కోరుకోం. ఎందుకంటే నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి రోత బూతు మాటలు మాట్లాడినందుకే జగన్మోహన్ రెడ్డి పార్టీకి 11 సీట్లతో ప్రతిపక్ష హోదా లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు చేశారు. అయినా అతనిలో ఇంకా సైకో మనస్తత్వం పోలేదు కాబట్టి, అతనిలో మార్పు రాలేదు కాబట్టి ఆ రకంగా ఉన్నాడు. నిన్న మొన్న చివరికి తన సొంత తల్లి మీద కూడా కోర్టులో, నా తల్లి మీద నాకు ప్రేమ ఆప్యాయత అనురాగాలు లేవు, అందుకని ఆవిడకు ఒకప్పుడు గిఫ్ట్ డీడ్ కింద రాసినటువంటి షేర్లు వాటా మొత్తం నాకు కావాలి అన్నాడు. సొంత తల్లి మీద నాకు ప్రేమ లేదు అని కోర్టులోనే మాట్లాడినటువంటి నీచుడు బహుశా ఈ భూమి మీద ఏ ఒక్క వ్యక్తి ఉండడు, రాజకీయాల్లోనే కదా అసలు భూమి మీదే ఉండడు. అటువంటిది ముఖ్యమంత్రిగా చేసి రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పుకొని ఆయన పేరును వాడుకొని పార్టీ పెట్టుకొని ఆ తల్లి విజయలక్ష్మిని ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా చేసుకొని అధికారంలోకి రాగానే పాపం ఆ పదవి కూడా ఆమెకి తీసేసి ఇవాళ ఆవిడ మీద నాకు ప్రేమ లేదని ఏకంగా కోర్టులోనే వేసినటువంటి వ్యక్తి ఇతను కదా. నిజంగా ఎక్కడన్నా బావిలోనో చెరువులోనో దూకితే దూకాలి, కానీ మేము అది కోరుకోవట్లా. ఇతని మాటలు, ఇతని ప్రవర్తన, ఇతని విపరీత మనస్తత్వం, ఇతని పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి బూతులు, చేస్తున్నటువంటి విమర్శలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఇతనికి ప్రజలు బుద్ధి చెప్తారని మేము నమ్ముతున్నాం.
ఇక్కడ ఇంకో అంశం సార్, బావిలోనే దూకమనుకున్నా అంతకుముందు ప్రెస్ మీట్లో ఈ వయసులో కృష్ణారామ అనుకోకుండా ఈ పనులేంటి అని చెప్పి ఆయన అంటున్నారు. ఇందాక మీరు అన్నట్టుగా తండ్రి సమానులు. ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సజీవంగానే ఉండి ఉంటే ఆయన ఒక మంత్రిగానో లేదంటే అపోజిషన్ లీడర్గా కానివ్వండి, ముఖ్యమంత్రిగా కానివ్వండి ఉంటే ఆయన్ని కూడా ఉద్దేశించి ఇటువంటి రకమైన మాటలు మాట్లాడతారా అనే కథనాలు వినిపిస్తున్నాయి.
లేదా ముఖ్యమంత్రి
మీరేమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. నేను ఇందాకే చెప్పాను అతని వయసు గురించి మాట్లాడేదాని గురించి. నరేంద్ర మోడీ గారిది కూడా అదే వయసు. మరి ముసలోడివి కృష్ణారామ అనుకో నరేంద్ర మోడీ అని చెప్పి అనొచ్చు కదా. అసలు గత ఎన్నికల్లో నేను కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని అధికారంలోకి వచ్చాడు. మరి నరేంద్ర మోడీ గారి మీద ఏమీ మాట్లాడేటువంటి దమ్ము ఇతనికి లేదు. నిజంగా మీరు అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు కూడా బతికుంటే అతని వయసు కూడా 75 సంవత్సరాలు అయి ఉండేది. మరి జగన్మోహన్ రెడ్డి తన తండ్రిని కూడా అదే రకంగా నువ్వు ముసలోడి అయిపోయావు, నువ్వు కృష్ణారామ అనుకుంటా కూర్చో, లేకపోతే వచ్చే ఎన్నికల నాటికి నువ్వు సస్తావు, నీకెందుకు రాజకీయాలు, నువ్వు మానేయని సొంత తండ్రికి కూడా చెప్పేవాడేమో. అందులో ఏం అనుమానం కూడా లేదు. ఎందుకంటే తండ్రి చనిపోతే ఆ చనిపోయిన దగ్గరికి జగన్మోహన్ రెడ్డి పోయాడు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన ప్రదేశానికి నల్లకాలువకి జగన్మోహన్ రెడ్డి పోయాడా? అందరూ చాలామంది కార్యకర్తలు అయ్యో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారే, ముఖ్యమంత్రి గారు చనిపోయారే అని ఆందోళన చెందుతూ ఉంటే ఇతను మాత్రం దోచుకున్న డబ్బుని ఎలా సర్దుకోవాలి, మళ్ళీ రాజశేఖర రెడ్డి చనిపోయాడు కాబట్టి కొత్త ముఖ్యమంత్రిగా తనని ఎన్నుకోవటానికి ఎమ్మెల్యేలతో సంతకాలు చేపించుకోవటంలో బిజీగా ఉన్నటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి ఇంకా మనం వేరే రకమైనటువంటి ఆలోచనలు ఏమీ అతని దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. చంద్రబాబు నాయుడు గారిని సాక్షాత్తు నిండు సభలో అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అవమానిస్తూ మాట్లాడినటువంటి నికృష్టమైనటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇంతకంటే సంస్కారం మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఇప్పుడు మీరు చెప్పినటువంటిది అసెంబ్లీలో అసభ్య పదజాలం మా వాళ్ళు ఎక్కడ యూజ్ చేయలేదు, నేను రికార్డింగ్స్ విన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రెస్ మీట్లో
రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. రాష్ట్ర ప్రజలు వీటన్నిటికీ తగినటువంటి తీర్పు మొన్న ఎన్నికల్లో ఇచ్చారు 11 సీట్లతోటి. అయినా సిగ్గు లేకుండా ఇంకా పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని నేను పాలు తాగేది చూడలేదనుకున్నట్టుగా ఇతని ఎమ్మెల్యేలు ఎంత రోతగా మాట్లాడారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఆ మాటలు మాట్లాడినటువంటి గన్నవరంలోనో గుడివాడలోనో ఏ రకమైనటువంటి తీర్పు ప్రజలు ఇచ్చారో కూడా మనందరం చూసాం. దాదాపు 53,000 మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి గుడివాడలో గెలిచాడు. రోజా మీద 40,000కు పైగా మెజార్టీతో గాలి భాను గారు గెలిచారు. గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు గారు వల్లభనేని వంశీ మీద 42,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఈ రకంగా నోటి దోలతో ఎవరెవరైతే ప్రవర్తించారో వాళ్ళందరికీ ప్రజలు బుద్ధి చెప్పారు. స్వయంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి 30,000 మెజారిటీ తగ్గింది. తన సొంత నియోజకవర్గంలో కూడా 30,000 మంది 2019 నాటికి 24 నాటికి జగన్మోహన్ రెడ్డిని చీకొట్టినటువంటి తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇతనిలో ఇతని పార్టీ నాయకుల వైఖరిలో ఇంకా మార్పు రాకుండా ఇదే విధంగా కొనసాగితే వచ్చే ఎన్నికల నాటికి పులివెందుల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిస్తారు. అది వచ్చే ఎన్నికల దాకా కూడా ఆగక్కర్లా. అతను అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే ఇవాళే తేల్చేస్తారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో బీటెక్ రవి గారి సతీమణి అత్యంత భారీ విజయం, దాదాపు 90% ఓట్లతో ఆవిడ పులివెందుల్లో చరిత్ర సృష్టిస్తూ జడ్పీటీసీగా గెలవడంతో పాటు వైసీపీ అభ్యర్థికి కనీసం డిపాజిట్ రాలేదు జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇదే వైఖరితో కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఎందుకంటే తను స్వయంగా కూడా పులివెందుల ప్రజలతో కూడా చీకొట్టించుకునేటువంటి పరిస్థితిలోకి వచ్చేశాడు, ఆ స్థాయికి దిగజారిపోయాడు. అతను అలా ఉంటేనే కూటమి ప్రభుత్వం మరో 15 సంవత్సరాలు అధికారంలో ఉంటేనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అలాగే ఉండాలి, ప్రజలు దానికి తగినటువంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
అధికారంలో ఏ విధంగా నోటితో పేటరేగిపోయారో దాని గురించే ప్రజలు 11కు పరిమితం చేసినప్పటికీ కూడా వైసీపీలో ఎటువంటి మార్పు రాలేదని, మరి జగన్మోహన్ రెడ్డి అదే విధంగా కొనసాగితే 2029 వరకు కూడా కాకుండా వైసీపీ పార్టీ పతనమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.